హాయ్ అండి అందరికీ. ఇవాళ నా రెసిపీ వచ్చేసి కొబ్బరి బెల్లంతో లడ్డు అండి. పచ్చి కొబ్బరి ఒక కప్పు తీసుకున్నాను, నిండుగా కప్పు తీసుకున్నాను. శుభ్రంగా కడిగి ముక్కలు కట్ చేసేసుకొని కప్పు నిండా తీసుకున్నాను. మిక్సీ పట్టుకోవాలి, మరీ మెత్తగా కాకుండా మరీ ఇది కాకుండా కొంచెం కూరగా ఉండేటట్టు పట్టుకున్నాండి. ఇప్పుడు కళాయిలో నెయ్యి వేసుకొని జీడిపప్పు, బాదము మనకి ఏవైతే అవి ఇష్టమైన వేసేసుకోవచ్చు. అవి కొంచెం వేగాక ఈ కొబ్బరి కూడా వేసుకొని కలుపుకుంటూ వేయించుకోవాలండి. కొంచెం మాడినా బాగుండదు, కలుపుతూనే ఉండాలి. కొబ్బరి సిమ్లో పెట్టుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. పొడి పొడిగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇది ఇట్లా వేగాక ఇప్పుడు తలగీసి కప్పు బెల్లం వేసుకున్నా. దీనికి బెల్లం ఈ కప్పు నిండా కొబ్బరి తీసుకున్నాను కదా, హాఫ్ కప్ తలగీసి కప్పు బెల్లం సరిపోతుంది. బెల్లం వేసేసి కలుపుకుంటూ సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. కలుపుతూనే ఉండాలి మనం సిమ్లో పెట్టి, లేకపోతే మాడిపోతుంది. బెల్లం అంతా కరిగిపోవాలి. కొబ్బరి కొట్టినప్పుడు ఏం చేయాలో అర్థం, కొబ్బరికాయని ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇట్లా చేసుకొని తింటే బాగుంటుందండి, టేస్టీ టేస్టీగా. మీరు కూడా ట్రై చేయండి. అంతే, కొంచెం యాలకల పొడి వేసేసుకొని ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత బంద్ చేసుకోవాలి స్టవ్. కొంచెం చల్లారాక ఉండలు చేసేసుకొని పెట్టేసుకోండి. ఇలా చేసుకుంటే ఒక 15-20 డేస్ బాగుంటుందండి, తినచ్చు, పాడవకుండా బాగానే ఉంటుంది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అంతే నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.